సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి మనం ఇప్పటిదాకా తెలుగు స్టేట్లలో చూసాం, కర్ణాటక, తమిళనాడు, ఇంకా ఓవర్సీస్లో చూసేసాం. బట్ కానీ ఇప్పుడు అమెరికాలో భారీగా కలెక్షన్స్ రాబోతున్నాయి. సో అదేవిధంగా డే 1 నుంచి డే 5 వరకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే సో దాదాపుగా అరాచకమైన కలెక్షన్స్ అని చెప్పాల్సిందే. సో మెయిన్గా అక్కడ ఎందుకు ఇంత కలెక్షన్స్ భారీగా వస్తున్నాయంటే, ఎందుకంటే ఇండియన్ నుంచి దాదాపుగా అమెరికాకు వెళ్ళిన తెలుగు ఆడియన్స్ అక్కడ ఎక్కువ లైక్ చేస్తున్నారంట ఈ సినిమాని. సో ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కడున్న తెలుగు వాళ్ళే కదా. సో 16 అణాల తెలుగు సినిమా అంటే ఖచ్చితంగా చూసే అంత సినిమా అంటే సంక్రాంతికి వస్తున్నాం. సో మీరే ఇప్పటికే చూసే ఉంటారు, రిపీట్గా చూసుంటారు, త్రిబుల్స్ చూసుంటారు, ఫోర్బుల్ చూసుంటారు. సో అన్నిసార్లు చూసిన మీరే ఇంత ఎగ్జైట్మెంట్గా ఉంటే అమెరికాలో ఉన్న అలాంటి ఇంగ్లీష్ సినిమా చూసిన వాళ్ళు ఇప్పుడు తెలుగు ఆవకాయ పచ్చడి లాంటి సినిమా వచ్చిందంటే చూడకుండా ఉంటారా? సో చూస్తున్నారు భయ్యా. ఇంకా డే 5 కలెక్షన్స్ వచ్చేసి దాదాపుగా 1.8 మిలియన్స్ అని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సో ఆ పోస్టర్ అంటే దాదాపుగా మన ఇండియన్ రూపీస్లో చెప్పాలంటే 18 లక్షలు భయ్యా. సో అదేవిధంగా ఇదే కంట్రీ అయితే మాత్రం ఖచ్చితంగా కలెక్షన్స్లు దాదాపుగా భారీగా వసూలు అవుతున్నాయి. సో అదేవిధంగా ఇక్కడ ఇప్పటిదాకా ఇంతవరకు కలెక్షన్స్ ఏ సినిమా ఇంత రాలేదంట. బట్ కానీ ఫ్యామిలీ సినిమాకు ఇంత రెస్పాన్స్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైం అని చెప్పి ట్రేడ్ వర్గాలు చెప్తున్నారు. ఇంకా సినిమా విషయానికి వస్తే మనం చెప్పినట్టుగానే రివ్యూస్ అన్నీ చాలా వరకు అయితే నార్మల్గానే ఉన్నాయి. సో ఏ రివ్యూవర్ కూడా ఈ సినిమా గురించి కొత్తగా ఏం చెప్పలేదు. అలా అని చెప్పి ఇంట్లో నేను కూడా ఓ యావరేజ్ ఫిలిం, ఓ కామెడీ సినిమా, ఇంకా ఫ్యామిలీ జోనర్, వెంకటేష్ గారు కంబ్యాక్ అని చెప్తున్నాం. బట్ కానీ ఎందుకు ఈ సినిమా ఇంత రాణంగా ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది అనే దాని గురించి మనం ఈరోజు పాయింట్ మాట్లాడుకుందాం. సో మెయిన్ థింగ్ ఏమిటంటే ఈ మూవీలో మనం బాగా కనెక్ట్ అయ్యే విషయాలు ఏమిటంటే, సో మన ఇంట్లో మనం మన ఫ్యామిలీలో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ని అనిల్ రావిపూడి గారు బాగా క్యాచ్ చేశారు. ఆ క్యాచ్ చేసిన విధానం ఎట్లుందంటే, సో యాజ్ it ఈస్గా మనమే ఈ సినిమాలో ఉన్నామా, మన గురించే ఈ సినిమా జరుగుతుందా అనేది కొంటె ప్రశ్నలు, కొంటె సమాధానాలు, కొంటె కొంటె మాటలు, అచ్చమైన ఆంధ్ర అండ్ ఆ సైడ్ తెలుసు కదా. సో శ్రీకాకుళం యాస, అక్కడ గోదావరి యాస ఎట్లుంటుందో తెలుసు కదా. సో ఆ మాటలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఆ మాటలు ఫస్ట్ టైం యూజ్ చేసిన అనిల్ రావిపూడి గారు కరెక్ట్గా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఇంతవరకు మనం గుంటూరు లాంగ్వేజ్ చూసాం, కర్నూలు లాంగ్వేజ్ చూసాం, బట్ కానీ గోదావరి లాంగ్వేజ్ని అంత నీట్గా, అంత క్లారిటీగా, పంచెస్ని కూడా భారీగా పేల్చే విధంగా ఎక్కడ చూడలేదు, ఏ సినిమాలు చూడలేదు. ఫస్ట్ టైం మనం ఈ సినిమాలు చూసాం. సీతమ్మ వాకిట్లో సినిమాలు చేయటం చూసాం, కానీ అంత హీరోస్ కూడా పెద్ద పర్టికులర్గా చేయలేదు. సో ఈ మూవీస్లో చేయలేదు. బట్ కానీ ఇక్కడ హీరోయిన్ మాత్రం పక్కాగా గోదావరి అమ్మాయి ఎలా ఉంటుందో వాళ్ళ యొక్క ఆచారాలు, అదేవిధంగా వాళ్ళ కట్టుబాట్లు, ఇంకా ఇంటికి వస్తే అన్నం పెట్టి పంపించినటువంటి అలాంటి ఆలోచనలు ఇంకా ఖచ్చితంగా తినిపోవాల్సిందే భయ్యా. అక్కడికి వస్తే అక్కడ గోదావరి వాళ్ళ అలవాట్లు ఉంటాయంటే దాదాపుగా వంటలు చేస్తారు భయ్యా, భారీగా చేస్తారు. అసలు మంచి ఖచ్చితంగా తినిపోవాల్సిందే, అంత భారీగా చేస్తారు. ఇలాంటి కొన్ని కొన్ని థింగ్స్ని, థీమ్స్ని చాలా వరకు అయితే బాగా ఇంప్లిమెంట్ చేశారు, ఎగ్జిక్యూట్ చేశారు అనిల్ రావిపూడి గారు. సో డైరెక్షన్ పరమే కాదు, ఈయన ప్రతి సీన్ని 3-3 మినిట్స్ని ప్రతి షాట్ని కూడా చాలా నిదానంగా చేశారంట. అసలు ఎక్కడ కూడా షార్ట్స్ని కట్ చేసే విధంగా లేకుండా, ట్రిమ్ చేసే విధంగా లేకుండా, సెన్సార్ కట్ చేసే విధంగా లేకుండా నీట్గా చేశారు. చాలామంది డౌట్ రావచ్చు, బుల్రాజు చాలా వరకు అయితే నా కొడక అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు కదా, సో ఆ మాటలు అలా ఎందుకు అలా అంటే అక్కడ ఆ అబ్బాయికి నత్తి ఉంది, ఆ నత్తి వల్ల సెన్సార్లకు సరిగా అర్థం కాలేదు. సో చాలా వరకు చూస్తాం అక్కడ బేస్ ఎక్కువ వస్తుంది, ఆ వాయిస్ ఆ యొక్క పిట్టుని రానియకుండా చాలా వరకు బయట నుంచి బేస్ సౌండ్ వస్తుంటుంది. ఆ సౌండ్ రావడం వల్ల అక్కడ సెన్సార్ బోర్డు వాళ్ళు ఆ సీన్ కట్ చేయలేదు. సో అది కూడా ఓటీటీస్ని చూసి చాలామంది పిల్లలు చెడిపోతున్నారు, ఇలా ఉంటున్నారు అని చెప్పి ఓటీటీస్ని బంద్ చేయేందుకు ఇక్కడ అనిల్ రావిపూడి గారు అయితే చాలా చేశారు. ఇంతకుముందు చూసాం కదా, క్రికెట్ మనం ఎప్పుడైనా చూడొచ్చు, కానీ సినిమా వస్తుంది, సినిమా చూడండి ఫస్ట్ థియేటర్లోకి వెళ్ళి అని చెప్పి అంటారు. సో ఆ క్వశ్చన్కి ఇక్కడ ఆయన రీకౌంటర్ ఇచ్చారు, నాకు అర్థమైంది. ఎందుకంటే ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలకు చాలామంది ట్రోల్ చేశారు. బట్ కానీ ఇప్పుడు ఇక్కడ మాత్రం ఓటీటీని ఖచ్చితంగా బ్యాన్ చేయాలి అనే విధంగానే అనిల్ రావిపూడి గారు ఆ పిల్లాడితో పిల్లలు చెడిపోతున్నారు ఓటీటీస్ చూసి అని చెప్పి ఒక గట్టి మెసేజ్ ఇచ్చారు. సో ఇది చాలామందికి అర్థమైంటుంది, ఓటీటీస్ వల్ల పిల్లలు చెడిపోతున్నారు అనే దానికి నిదర్శనంగా ఆ కామెడీ సీన్ని చాలా వరకు అయితే ఇంప్లిమెంట్ చేశారు. సో మీకు చాలామందికి అర్థమయ్యేది అక్కడ కామెడీ ఉందనుకుంటున్నారు, కానీ కామెడీ కాదండి, అక్కడ ఒక మెసేజ్ ఇచ్చి పెట్టాడు అనిల్ రావిపూడి గారు. ఓటీటీస్ వల్ల ఎంతమంది పిల్లలు ఇంత చెడిపోతున్నారు అనేది మీకు కళ్ళ కట్టి చూపించారు. కానీ మీరు అది గమనించకుండా కేవలం అక్కడ ఆ బుల్రాజు చేసిన కామెడీ పైనే చాలామంది కాన్సన్ట్రేట్ చేశారు. బట్ కానీ గమనించండి, సీన్ చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. అక్కడ ఓటీటీస్ గురించి చాలా బాగా మాట్లాడాడు. సో ఆ సీన్ని అలా ఇంప్లిమెంట్ చేయడం వల్ల కామెడీ కూడా బాగా జనరేట్ అయింది. బట్ కానీ అందులో మెసేజ్ మాత్రం సరిగా ఎక్కర్లేదు మనకి. సో అదేవిధంగా అక్కడ దాదాపుగా ఊర్లో నుంచి పెద్ద మనిషి వచ్చే క్యారెక్టర్లు కానీ, ఆ పాట గోదావరి గట్టు పాట కానీ, ఆ కాస్ట్యూమ్స్, ఆ డిజైనింగ్స్, అక్కడ కంకులు, అసలు ఆ న్యాచురాలిటీగా సెట్టింగ్స్ కూడా ఏమో చూడండి ఎంత క్లారిటీ చేస్తారో తెలుసా. పక్కా పల్లెటూరు సెట్టింగ్స్ లెక్క ఎంత బాగా వచ్చాయంటే అసలు పెంకుటిల్లు కూడా అంత ఇప్పటికీ కూడా ఉన్నాయా అనేటట్టుగా అనిపించింది. సో ఇక సినిమాలో మనం బాగా మేజర్గా గమనించేటువంటి ఎక్కడ కూడా ఏ సీన్ కూడా సీన్కి సీన్కి ఖచ్చితంగా చెప్తున్నాడు పల్లెటూరే అన్న పక్కా సినిమా అనిపించేటట్టుగా తీశారు భయ్య. సో అందుకే టికెట్ ముక్క కూడా దొరకట్లేదు. సో ఎందుకంటే మనం చిన్నప్పుడు పల్లెటూరు నుంచి వచ్చాం కాబట్టి చాలామంది తెలిసే ఉంటుంది. సో పెంకుటిల్లు చూసి ఉంటారు, అదే కొట్టం చూసి ఉంటారు, ఈదాగా ఇల్లు చూసి ఉంటారు. సో అలాంటి ఇల్లు చూసిన ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ సినిమాని చాలా లైక్ చేస్తున్నారు. ఆ లొకేషన్ చూశారు కదా పాట సాంగ్కి, సో భారీగా ఉంటాయి భయ. సో ఆ లొకేషన్ చాలా సింపుల్గా పెట్టేశారు. బట్ కానీ ఈ సినిమాకి ఇంత కలెక్షన్స్ ఎందుకు వస్తున్నాయంటే ఒక్కటే భయ, ఇక్కడ వెంకటేశ్వర పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేశారు. ఆ బుల్రాజు ఇచ్చేసాడు. ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు అయితే స్లాగ్ సర్లే అని మాటలు కానీ, బా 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 అని కానీ, సో ఇలాంటి చిన్న చిన్న మాటలు చాలా వరకు అయితే కనెక్ట్ అవుతుంటాయి మన లైఫ్లో. సో అదే వినాయక చౌదరి. సో ప్రతి ఒక్క లైఫ్లో పెళ్లి కాకముందు ప్రతి ఒక్కరికి లవర్ ఉంటుందని చెప్పి ఇంత క్లారిటీగా చూపించారు భయ్య అనిల్ రావిపూడి గారు. ఏదో ఆయన లైఫ్లో జరిగినట్టుగా ఇంత క్లారిటీ చూపించారంటే అంత క్లారిటీ చూపించారు. ఖచ్చితంగా సినిమాకు ముందు ట్రైలర్లు వస్తుందో, అదేవిధంగా సినిమా తర్వాత పెళ్ళి ఎలా ఉంటుందో చూపించడానికి క్లారిటీ చూపించారు. సో ప్రతి ఒక్క అబ్బాయికి ఖచ్చితంగా పెళ్లి కాకముందుకు ఒక లవర్ ఉంటుంది. సో ఆ లవర్ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుంది, ఆ లవర్తో ఒక మిషన్ చేస్తే మన వైఫ్తో అనే దాని గురించి బాగా క్లారిటీ చూపించారు. సో అదేవిధంగా వాళ్ళ మాస్టర్ గురించి చాలా వరకు అయితే నీట్గా క్లారిటీగా చూపించడానికి చాలా ప్రయత్నించారు. బట్ కానీ అక్కడ పెద్దగా సీన్లు జరుగుతున్నాయని చెప్పి కొంచెం సీరియస్ కంటెంట్ కాదు అని తెలిసి, సో మ్యాక్సిమం జరుగుతున్నాయి. బట్ కానీ అలా మాస్టర్లు అలా ఉండడం కంటే చాలా డిఫరెంట్గా ఉన్నారు చాలామంది బయట. సో కొందరు ఉండొచ్చు మంచోళ్ళు, బట్ కానీ అదే కంటెంట్ అని చెప్పి లాగడం అనేది కొంచెం సిల్లీగా అనిపించింది నాకైతే. సో కంటెంట్ని ఇంకా కొంచెం బాగా భారీగా పెట్టింటే బాగుండేది. బట్ కానీ ఇదే కథని ఇంకోలాగా తీయొచ్చు. సో దాదాపుగా ఒక విలన్ని పట్టుకోవడానికి సీఎం వచ్చి ఇంత పల్లెటూరులో ఉన్న వెంకటేష్ గారిని తీసుకుపోయి, ఆ వెంకటేష్ గారు తీసుకుంటే అదే వెంకటేష్ గారు వచ్చి పట్టుకుంటేనే పట్టుకున్నట్టు, లేదంటే లేదంటూ అది అలా సిల్లీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే అలా అక్కడ మనకు సీఎంకి పవర్స్ ఎలా ఉంటాయి. సో సీఎం ఎవరికి ఏం తెలుసొచ్చు, తెలియకుండా చేయొచ్చు. బట్ కానీ రిస్కీ ఆపరేషన్ కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్లో చేయడం పెద్ద అనిపించలేదు. సో అది తప్పిస్తే సినిమా మొత్తానికి చెప్పాలంటే చాలా గుడ్ అని చెప్పొచ్చు, టూ గుడ్ భయ్యా. సో బట్ కానీ షోస్ కూడా యునానిమస్కి వెళ్ళిపోతున్నాయి. సో ఇక్కడ ఏమైందంటే కంటెంట్ పట్టించుకోవట్లేదు, కామెడీ ఉంది, ఇంకా ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఉన్నాయి. ఇంకా చాలా వరకు అయితే చెప్పాలంటే ఆడ వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ గురించి భారీగా చూపించారు. సో అందుకని చెప్పేసి ఈ సినిమా లేచిందంటే జయ్యం లేస్తుంది భయ్యా. ఒక అబ్బాయి ఒక అమ్మాయి పెళ్ళైనాక ఎలా ఉంటారు, అది చిన్న అబ్బాయి ఇదే చిన్న కోడలు తెలుసు కదా, చిన్న బిడ్డ చిన్న అల్లుడు ఎలా ఉంటారో క్లారిటీ చూపించారు. సో ప్రతి ఒక్కరు చిన్న అల్లుడు చిన్న బిడ్డ ఖచ్చితంగా బోకునాకులు ఉంటారని చెప్పి తెలుసు. సో అదేవిధంగా ఇలాంటి సీన్స్ బాగా చూపించడంలో అనిల్ రావిపూడి బాగా ఎక్స్పర్ట్ అయిపోయారు భయ్యా. సో మొత్తానికి అయితే ఈ సినిమా మీరు చూసారా, ఇంకా గ్రాస్ మాత్రం భారీగా వస్తుంది అమెరికాలో. కలెక్షన్స్ ఫిఫ్త్ డేకి సంబంధించి సిక్స్త్ డేకి సంబంధించి ఈరోజు నైట్ అయితే నేను వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా వీడియో చూడండి.